Visakha జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ జై భారత్ భీమిలి నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థిగా అనిల్ కుమార్ నామినేషన్ వేశారు. బుధవారం మండు టెండను సైతం లెక్క చేయక పార్టీ అభిమానులు, కార్యకర్తలతో కలిసి ఆర్డీఓ కార్యాలయానికి చేరుకుని తన నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారి భీమిలి నియోజకవర్గం ఆర్డీఓకు అందజేశారు. ముందుగా జై భారత్ పార్టీ కార్యకర్తలు, అభిమానులతో స్థానిక మధురవాడ జై భారత్ పార్టీ కార్యాలయం నుండి భారీ ర్యాలీ నిర్వహించారు. నామినేషన్ అనంతరం విలేకరులతో ఆయన మాట్లాడుతూ భీమిలి నియోజకవర్గం ఇప్పటికే వెనకబడి పరదేశంగా ఉందని, నాయకులు స్వార్థ రాజకీయాలు మాత్రమే కొనసాగుతున్నాయని తెలిపారు. భీమిలిలో జై భారత్ పార్టీ జెండా ఎగరవేయడానికి భీమిలి నియోజకవర్గాన్ని గెలిపించి మే 13న జరిగే ఎన్నికల్లో నియోజకవర్గం గెలిచి తీరుతామని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ఈరోజు 24వ తారీఖున మేము సక్సెస్ఫుల్గా ఇక్కడ భీమిలీపట్నం ఎంఆర్ఓ ఆఫీస్లో నామినేషన్ ప్రక్రియ అనేది పూర్తి చేయడం జరిగింది. జై భారత్ నేషనల్ పార్టీ నుంచి పార్టీ విధి విధానాలు, మా అధ్యక్షుడి గారి ఆశయాల సాధన కోసం మేము ఒక ప్రయత్నంగా ఈసారి ఎలక్షన్లో మేము పార్టిసిపేట్ చేస్తున్నాము. అండ్ పార్టీ ప్రకారంగా కాకపోయినా ఇక్కడ ఇండిపెండెంట్, సారీ, ఇక్కడ లోకల్గా ఉన్న నేను నెక్స్ట్ ఇక్కడ ఉన్న లోకల్ ఇష్యూస్ని చాలా బాగా అడ్రస్ చేయగలుగుతానని, అలాగే స్థానికంగా ఉన్న వాళ్ళని ఆదరిస్తారని భీమిలి ప్రజలు నేను ఖచ్చితమైన నమ్మకంతో ఉన్నాను. అండ్ ఈ ఎలక్షన్స్ భీమిలీలో ఎక్స్క్లూజివ్గా వచ్చినప్పటికి ఏంటంటే చాలామంది డబ్బులకు కానీ లేదంటే మద్యానికి కానీ ప్రలోభపడే సిచ్యువేషన్స్ లేవండి. So last time voting percentage point of వ్యూలో చూసుకున్నా సరే ఇక్కడ భీమిలీలో ఎక్కువ మంది న్యూట్రల్ ఓటర్స్, అలాగే ఎడ్యుకేటెడ్ ఓటర్స్ కూడా ఉన్నారు. సో మనం ఎంత ఎలక్షన్ని వీళ్ళు మోటివేట్ చేసి ఫైనాన్షియల్ ఇష్యూస్లో మోటివేట్ చేయాలనుకున్నా సరే న్యూట్రల్ ఓటర్స్ మాత్రమే ఖచ్చితంగా ఎలక్షన్ రిజల్ట్ని డిసైడ్ చేస్తారండి. న్యూట్రల్ ఓటర్స్ అనేవాళ్ళు ఖచ్చితంగా మా పార్టీకి మొగ్గు చూపుతారని, మాపై మా ఓటు వేసి గెలిపిస్తారని మేము ఖచ్చితమైన నమ్మకంతో ఉన్నాము. ఇదే నినాదంతో మేము ముందుకు కూడా వెళ్ళాలని అనుకుంటున్నాం.